అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం ఉంది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు గారు అయితే ఐదు కీలకమైన శుభవార్తలను అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ప్రకటించనున్నారండి. ఈ నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయంటే ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగుల భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి అవకాశం అయితే ఉందండి. అయితే ఈ రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచేలా ఈ పలు నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం అయితే ఉంది. అయితే ఈ ఐదు విషయాల గురించి అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా డిఏ, డిఆర్ అరియర్స్ రెం ముఖ్యంగా జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు కూడా మొత్తం రెండు వందల పన్నెండు నెలలకి సంబంధించిన డిఏ మరియు డిఆర్ అరియర్ అంటే బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత వీటిని విడతల వారీగా చెల్లించే చెల్లించే విధంగా నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. అయితే ఉద్యోగులకు సంబంధించి మొత్తం రెండు వందల పైనే అరియర్స్ అయితే రావాలండి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను అయితే విడుదల చేయబోతుందండి. ఇందుకోసం ప్రతి నెల కూడా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం అయితే ఉంది. అయితే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా డిఏ డిఆర్ అరియర్స్ మొత్తం రెండు వందల పన్నెండు నెలల అరియర్స్ అయితే రావాల్సి ఉందండి. వాటికి సంబంధించి మనం ఇక్కడ టేబుల్ గమనించినట్లయితే పంతొమ్మిది వేల బేసిక్ వచ్చే వారికి ఏకంగా ఒక లక్ష నలభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయల అరియర్స్ అయితే రావాలండి. ఇవన్నీ ఒకటేసారి అయితే జమ అవ్వవు, విడతల వారీగా అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మన బేసిక్ను బట్టి మనకు వచ్చే అరియర్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. ఏకంగా ఒక లక్ష నుంచి కూడా మనకి పదకొండు పద్నాలుగు లక్షల వరకు కూడా ఈ అరియర్స్ అయితే ఒక్కొక్క ఉద్యోగికి అయితే రావాల్సి ఉందండి. సీనియర్ ఉద్యోగులకైతే ఇక పద్నాలుగు లక్షల పై మాట అయితే ఈ అరియర్స్ రావాల్సి ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒక్క రూపాయి అరియర్స్ కూడా చెల్లించింది లేదు. ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించడం కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా అయితే చెల్లించనుందండి. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత తుది షెడ్యూల్ని అయితే ప్రకటించబోతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన మూడు డిఏలు కూడా ఇందులో అంటే ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలతో కలిపేస్తారండి. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకి అన్ని బకాయిలను ఐదు సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకైతే మొత్తం ఏపీ ప్రభుత్వం అయితే ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లు మొత్తం డిఏ మరియు డిఆర్ బకాయిల రూపంలోనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగానే బకాయిలు అయితే కట్టాల్సి ఉందండి. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే అన్ని చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ యొక్క ఐదు సంవత్సరాల్లోనే మనకి మొత్తం బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. ఇక పన్నెండవ పిఆర్సీ అండి. పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకి, ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలకి నెరవేర్చేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. ఈ నెలాఖరులో కూడా ఈ ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్చించనున్నారు. ఈ మేరకి ఆయనైతే ఉద్యోగులతో స్వయంగా భేటీ అయ్యి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిది విడుదల చేసింది. అయితే పన్నెండవ పిఆర్సీ అమలు వలన పొందే లాభాలు తెలుసుకున్నట్లయితే మనకి రెండు వేల ఇరవై మూడు జూలై నాటి ఉన్నటువంటి డిఏలన్నీ కూడా బేసిక్లో మెర్జ్ అయ్యి మనకి దానికి సంబంధించిన కొంత ఫిట్మెంట్ అయితే యాడ్ చేసి మనకి న్యూ బేసిక్ని అయితే ఫిక్స్ చేస్తారండి. అయితే వీటి వల్ల హెచ్ఆర్ఏ, హౌస్ రెంట్ అలవెన్స్ కూడా పెరుగుతాయి. ఇది పెన్షన్లకు వర్తించదు. అయితే టీచర్స్కి, ఎంప్లాయీస్కి పీరియాడికల్ ఇంక్రిమెంట్గా కొత్త బేసిక్ పేని బట్టి, అదేవిధంగా కొత్త బేసిక్ని ఆధారంగా చేసుకుని ఆరు, పన్నెండు, పదహారు, ఇరవై నాలుగు సంవత్సరాలకి ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇది పెన్షనర్లకు వర్తించదు. ఒక పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే యాడ్ అవుతుంది. ఇక ఇది ఉద్యోగ ఉపాధ్యాయులకైతే వర్తించదండి. ఇక టీఎల్ రేటు, డిఎల్ రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. మొత్తం మీద పన్నెండవ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కూడా భారీగా జీతభత్యాలు అయితే పెరుగుతాయి అనేది అయితే వాస్తవం అండి. మనం ఇక్కడ గమనించవచ్చు, హెచ్ఆర్ఏ ఎంత పెరుగుతుంది అనే విషయానికి మనం ఇక్కడ పన్నెండు శాతం తో అయితే మనకి ఎంత విధంగా వస్తుందని అయితే గమనించవచ్చు. ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలు బేసిక్ వచ్చేవారికి మొత్తం నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అంటే హెచ్ఆర్ఏ వల్లనే మనకి నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయి అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఫిట్మెంట్ అవి కూడా కలుపుకున్నట్లయితే ఏకంగా అరవై ఐదు వేల వరకు కూడా ఈ బేసిక్ అనేది అరవై వేల వరకు కూడా పెరగటం జరుగుతుందండి. ఓన్లీ ఇక్కడ హెచ్ఆర్ఏ మాత్రమే యాడ్ చేయడం అయితే జరిగింది టేబుల్లో. ఇక ఐఆర్కి సంబంధించిన ముఖ్య సమాచారం అండి. ఇక ప్రభుత్వం గమనించినట్లయితే మేనిఫెస్టోలోనే చేర్చడం జరిగింది.
కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ను ప్రకటిస్తామని ఖచ్చితంగా ఉద్యోగులకి మధ్యంతర భృతి అయితే ప్రకటించాలండి. మధ్యంతర భృతి ప్రకటించినట్లయితే ఎంత ప్రకటిస్తుంది అన్న విషయానికి వచ్చినట్లయితే మనకి ముప్పై శాతం వరకు కూడా ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ముప్పై శాతంతో పంతొమ్మిది వేలు బేసిక్ వచ్చే వారికి ఐదు వేల ఏడు వందల రూపాయల వరకు కూడా మనకి ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఈ ఐఆర్ ప్రకటించినట్లయితే ప్రభుత్వం ఉద్యోగ పెన్ ఉద్యోగులకు ముఖ్యంగా కొంత ఆర్థిక భరోసానైతే కల్పించినట్లయితే అవుతుందండి. అయితే ఉద్యోగులు ముప్పై శాతం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోబోతుందండి, ఎంత శాతం ప్రకటించాలి అని చెప్పి. ఇక పదకొండవ ముఖ్యంగా తర్వాత పెండింగ్ బిల్స్ అండి. పదకొండవ పిఆర్సీ బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుండి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించేలా చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. పన్నెండవ పిఆర్సీని వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ను ప్రకటించాలని ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. ఇక అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్కి పదహారు శాతం హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు కూడా విడుదల చేయాలి అని చెప్పి ఉద్యోగులు అయితే కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం కాస్త చొరవ తీసుకొని అన్నింటినీ కూడా పరిష్కరించాలి. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా పదకొండవ పిఆర్సీ వల్ల భారీగా అయితే నష్టపోయారండి. ముఖ్యంగా ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారు. అయితే ఉద్యోగుల ఆశలకు అనుగుణంగానే దీర్ఘకాలికంగా పరిష్కారం కానీ ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని ఇవన్నీ కూడా పరిష్కారం దిశగా చర్యలు అంటే చర్యలు తీసుకుంటూ ఉంది. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం పదకొండవ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబులని పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు నాలుగు లక్షల మంది పెన్షనర్లకి న్యాయం జరిగేలా చూసి వృద్ధులను ఆదుకోవాలని అయితే కోరుతూ ఉన్నారండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అదనపు పెన్షన్ పదహైదు శాతం పునరుద్ధరిస్తే కనుక మనకు ఈ విధంగా అయితే ఉంటుందండి. డెబ్బై ఒక్క సంవత్సరాలకి ఇప్పుడైతే ఏడు శాతం అయితే ఉంటుంది. మొత్తంగా అయితే ఎనిమిది శాతం పునరుద్ధరించినట్లయితే మొత్తం పదహైదు శాతానికి చేరుకుంటుంది. ఈ విధంగా పెన్షన్కి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. ఇక గత పది సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగ పెన్షన్ల హెల్త్ కార్డు తిరిగి పనిచేసేలా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల కూడా జీతాల్లో పెన్షన్లో డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికి కూడా ఉపయోగకరంగా ఈ హెల్త్ స్కీమ్స్ లేనందున తక్షణ చర్యలు తీసుకుని, ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్యాష్లెస్ ట్రీట్మెంటు ప్రతి ఉద్యోగ పెన్షనర్కి అందేలా చర్యలు తీసుకోవాలి. ఇక మహిళా ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవు, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులకి ఇస్తున్న ఆరు నెలల చైల్డ్ కేర్ లీవ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా రెండు సంవత్సరాలకి కూడా పెంచాలని అయితే కోరుతున్నారు. ఇక ముఖ్యంది ఖాళీలు భర్తీ అండి, అంటే కారు నియామకాలు రెగ్యులేషన్ ప్రక్రియ. ఇక గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందికి మాత్రమే ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల్లో వారినే రెండు వేల ఇరవై మూడు యాక్ట్ ముప్పై ప్రకారం క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులను నేటికి కూడా క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిపోయిన ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలి. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న సుమారు లక్ష మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు లక్ష మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ అయితే మోసపోతున్నారండి. కాబట్టి వీరందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగ భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని, రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే ఆ ఉద్యోగులు అనుకుంటున్నారండి ప్రభుత్వాన్ని. ఇక ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగాలు పర్మినెంట్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ఆందోళన అండి. ఆప్కాస్ను కనుక రద్దు చేసే చేస్తే ఉద్యోగులు రెగ్యులర్ అయితే చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ధర్నా అయితే నిర్వహిస్తారు. ముఖ్యంగా రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం A P corporation for outsourcing service first services of కాస్ట్ను తొలగించి ప్రైవేటు ఏజెన్సీలకి అధికారాలు ఇవ్వాలని ప్రయత్నాలు అయితే విరమించుకోవాలి. ఇవి చేసి మున్సిపల్ కార్మికులకి పర్మనెంట్ చేయాలి. A P municipal workers employees federation దారిడిచి ఇక డిమాండ్ చేసిందండి. అందువలన మున్సిపాలిటీలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నాలు ర్యాలీలు నిర్వహిస్తారు. ప్రైవేటు ఏజెన్సీలు వద్దని కార్మికులు అయితే రెగ్యులర్ చేయాలి.
అంతేకాకుండా పదకొండవ పీఆర్సీలో బకాయిలతో పాటు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి డిఏ అరియర్స్ ఉద్యోగులకి పెన్షనర్లకి చెల్లించాల్సి అయితే ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా పదవీ విరమణ చేసిన వారికి బెనిఫిట్స్ అయితే సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాల కోసం దాచుకున్నటువంటి జీపీఎఫ్ కానీ, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నుండి ఉద్యోగులకి బకాయిలు ఉన్న enhancement of earned leaves A P G L I మరియు సరెండర్ లీవ్, ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే పోలీసు వాళ్ళకి కూడా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లని మంజూరు చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. ఇక ఏపీ ఉద్యోగుల పదకొండో పీఆర్సీ బకాయిలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ విధంగా అయితే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చాలా వరకు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకున్నామో ఈ సమస్యలన్నింటినీ కూడా ఉద్యోగులకి అటు పెన్షన్లకి సంబంధించి అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరి ఉద్యోగులకి కూడా ఈ ఐదు సంవత్సరాల లోపు అయితే ఖచ్చితంగా పరిష్కారం అయితే దొరుకుతుందండి. అయితే కొన్ని కీలక అంశాలు అయితే ఒక ఐదు అంశాల వరకు కూడా ఐఆర్ ప్రకటన అయితేనేమి, పన్నెండో పీఆర్సీ కదలిక అయితేనేమి, పెండింగ్ డిఏ అరియర్స్ విడుదలైతేనేమి, అదేవిధంగా ఉద్యోగులను క్రమబద్ధీకరించే విషయం అయితే సంబంధించి మొత్తం అన్ని విషయాల గురించి కూడా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో స్వయంగా చంద్రబాబు గారు అయితే భేటీ అయ్యి ఈ ముఖ్య నిర్ణయాలు అయితే తీసుకో ముఖ్యంగా ప్రకటించనున్నారండి. ఈ యొక్క ఐదు శుభవార్తలను అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి అయితే ప్రకటించనున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పిన అన్నీ కూడా పరిష్కరిస్తుంది, కాస్త సమయం అయితే పడుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయి. మిగతా సమస్యలన్నీ కూడా ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయండి. ఏమంటే ప్రభుత్వానికి ఆర్థికంగా కాస్త సమయం అయితే పడుతుంది కాబట్టి ఆ సమయాన్ని అయితే ఆ ఉద్యోగులు ఇప్పటికే చాలా కాలంగా ఇచ్చి ఉన్నారు ప్రభుత్వానికి. కానీ ఇప్పుడైతే సరి అయిన సమయంలో ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.